గ్రహణం తర్వాత తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఇంటిని శుభ్రపరచుకోవాలి. గ్రహణం తర్వాత రోజు అనగా మంగళవారం రోజు తప్పనిసరిగా శివాభిషేకం, శివదర్శనం, గ్రహణ దోష పరిహారం తప్పనిసరిగా చేయించుకోవడం మంచిది అని మన జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అలాగే గ్రహణ దోష పరిహారం తప్పనిసరి అని మన పండితులు చెప్తున్నారు. కాబట్టి ముఖ్యంగా శ్రవణ నక్షత్రంలో మకర రాశిలో చంద్రగ్రహణం వచ్చింది కాబట్టి శ్రవణ నక్షత్రం మకర రాశి వారు తప్పనిసరిగా శివ దర్శనం, శివాభిషేకం, గ్రహణ దోష పరిహారం, గ్రహశాంతి చేయించుకోవాలి అని మన పండితులు చెప్తున్నారు. శ్రవణ నక్షత్రం మకర రాశి వారు గ్రహణ శాంతి జరిపించుకోవడం వల్ల వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే దైవుని యొక్క కృప కూడా వారిపై ఉంటుంది. గ్రహణ శాంతి జరిపించుకోవడం వీలు పడిన వారు కనీసం శివదర్శనం చేసుకొని శివఘోష పఠించడం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. గ్రహణ దోషంతో సంబంధం లేకుండా అన్ని రాసుల వారు, అన్ని నక్షత్రాల వారు శివదర్శనం, గ్రహణ శాంతి, శివాభిషేకం చేయించుకోవడం మంచిదని మన జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి అందరూ గ్రహణ శాంతి జరిపించుకోండి.